Are you a new mom? మీకు ఈ బేబీ పిల్లో కొనండి, ఫ్లాట్ హెడ్ ప్రివెంట్ చేయొచ్చు, ఈ బేబీ హెడ్ గేర్ కొనండి, ఫ్లాట్ హెడ్ ప్రివెంట్ చేయొచ్చు అని యాడ్స్ వస్తున్నాయా? అసలు పిల్లోలు యూజ్ చేయటం వల్ల ఫ్లాట్ హెడ్ రాకుండా ఉంటుందా? Let's burst this myth. Hi, this is Doctor Sreemukhi, pediatrician and neonatologist from Vijayawada. అసలు baby pillows and head gears ఏవి ఫ్లాట్ హెడ్ సిండ్రోమ్ ని ప్రివెంట్ చేయలేవు. ఫ్లాట్ హెడ్ అనేది పిల్లలు పడుకునే పొజిషన్ బట్టి వస్తుంది. పిల్లల హెడ్ చాలా మౌల్డబుల్ గా ఉంటది. సో పిల్లలు ఫ్లాట్ గా పడుకుంటే వెనకాల ఫ్లాట్ రావటం, సైడ్ కి తిరిగి పడుకుంటే సైడ్ కి ఫ్లాట్ రావటం జరుగుతుంది. కానీ ఇది వాళ్ళు క్రాలింగ్ అండ్ వాకింగ్ స్టేజ్ లో పోతది. Less than 1 year pillows వాడటం వల్ల sudden infant death syndrome risk ఎక్కువగా ఉందని, అది కూడా because of suffocation, American Academy of Pediatrics pillows ని పిల్లలకి యూజ్ చేయొద్దంటుంది. మరి ఫ్లాట్ హెడ్ ప్రివెంట్ చేయడానికి ఏమైనా సొల్యూషన్స్ ఉన్నాయా? ఎస్, మీ బేబీకి టమ్మీ టైం ఇవ్వటం వల్ల ఫ్లాట్ హెడ్ ప్రివెంట్ చేయొచ్చు. అలాగే కాకుండా పిల్లలని ఎత్తుకొని తిప్పటం స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ పొజిషన్లో, దీనివల్ల కూడా ఫ్లాట్ హెడ్ ప్రివెంట్ చేయొచ్చు. అండ్ పిల్లల పొజిషన్ మార్చటం, లైక్ వాళ్ళు సైడ్కి ఎక్కువ తిరిగి పడుకుంటున్నారు అంటే వేరే సైడ్కి పడుకోబెట్టడం, లేకపోతే ఫ్లాట్గా పడుకోబెట్టడం వల్ల హెడ్ ఫ్లాట్గా అవ్వకుండా ఉంటది. So pillows and head gears మీద ఎక్కువగా ఖర్చు పెట్టకండి. Share this to a mom who needs to know this.
ఒక పర్సన్కి హార్ట్ డేంజరస్ ఉన్నది అని ఎప్పుడు అనిపిస్తుంది? ఆ పర్సన్కి ఒక ఛాతీలో పెయిన్ వచ్చినా, ఆయాసం వచ్చినా, ఇవన్నిటికీ హార్ట్ డేంజరస్ ఉన్నదా, హార్ట్ అటాక్ నాకు వచ్చిందా లేదా ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది. ఎవరికి ఉంటుంది? ఎవరికి రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉంటుందో వాళ్ళకి కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. రిస్క్ ఫ్యాక్టర్ అంటే ఒక పర్సన్కి బీపీ ఉన్నది, షుగర్ ఉన్నది, స్మోకింగ్ ఉన్నది, ఎక్సర్సైజ్ అసలే చేయరు, జంక్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువ తింటుంటారు. వాళ్ళకి హార్ట్ అటాక్ అంటే వాళ్ళకి ఛాతీ నొప్పి వచ్చింది అనుకోండి, వెరీ కేర్ఫుల్గా ఉండాలి. ఇంకొకరు రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తుంటారు, హెల్దీ ఫుడ్ తీసుకుంటారు, బీపీ లేదు, షుగర్ లేదు, కొలెస్ట్రాల్ రెగ్యులర్, వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చిందంటే కొంచెం లెస్ రిస్క్ ఉంటుంది. సో ఇట్లాంటి వాళ్ళకి రిస్క్ ఫ్యాక్టర్స్ ఎవరికి ఉన్నదో వాళ్ళకి లక్షణాలు, హార్ట్ అటాక్ లక్షణాలు అవుతున్నది, ఛాతి నొప్పి వస్తుంది, లెఫ్ట్ హ్యాండ్ పెయిన్ వస్తుంది, ఆయాసం వస్తుంది, చెమటలు వస్తాయి. ఇవన్నీ కాకుండా వాళ్ళకి ఫెటీగ్, చాలా ఆలస్యం అవుతుంది, కొంచెం సేపు నడుస్తే ఆర్ ఏదైనా కొంచెం పని చేస్తే నొప్పి ఎక్కువ అవుతుంది. సో ఇది టిపికల్ ఆఫ్ ఎంజైనా. ఇట్లాంటి సిమ్టమ్స్ ఏదైనా ఉన్నప్పుడు మీకు రిస్క్ ఫ్యాక్టర్ కూడా ఏదైనా ఒక రిస్క్ ఫ్యాక్టర్ ఉన్నప్పుడు మీరు ఇమ్మీడియట్గా నియరెస్ట్ డాక్టర్కి సంప్రదించుకోండి.
ఏంటేం టెస్ట్ చేస్తారు? ఒక బేసిక్ టెస్ట్ ఏదో ఉంటుందో హార్ట్ అటాక్కి, ఒక ఈసీజీ, ఇకోకార్డియోగ్రఫీ, ఒక బ్లడ్ టెస్ట్, ట్రోపోనిన్ టెస్ట్ అని ఒక బయోమార్కర్స్ ఏదో చేస్తారు.
ఓకే, ఫస్ట్ స్టార్టింగ్ చేసేది సార్.
స్టార్టింగ్. ఈ స్టార్టింగ్ స్టేజ్లో ఈ మూడిట్లో మాకు సుమారుగా 90% తెలిసిపోతుంది మేజర్ హార్ట్ అటాక్ వచ్చిందా లేదా. కొన్ని టైంలో ట్రోపై కూడా నెగిటివ్ రావచ్చు, అయినా హార్ట్ అటాక్ మాది చాలా కేసులు మేము చూస్తుంటాం. ఎందుకంటే 3 గంటల లోపల మీరు ట్రోపై చేస్తే నెగిటివ్ రావచ్చు. కొన్ని టైంలో ఈసీజీ నార్మల్ ఉండొచ్చు, ఎందుకంటే అది ఎర్లీ సిమ్టమ్స్ ఉండొచ్చు. ఒక కార్డియాలజిస్ట్ చూస్తేనే ఈసీజీలో ఉన్నదా లేదా, ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్లో కొంచెంమంది మిస్ అవ్వచ్చు. ఇకోకార్డియోగ్రఫీ కూడా స్టార్టింగ్ స్టేజ్లో కొంచెం నార్మల్ అవ్వచ్చు, కొంచెం ఒక 1-2 అవర్స్ తర్వాత కూడా డ్యామేజ్ అవ్వచ్చు. సో ఈసీజీ, ఇకో, ట్రోపై ఈ మూడిట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు ఒక నిర్ధారణగా వస్తాం పేషెంట్కి హార్ట్ అటాక్ ఉన్నది. సపోజ్ ఒక పేషెంట్కి హార్ట్ అటాక్ ఉన్నది అనుకోండి, ఇమ్మీడియట్గా ఏం చేస్తాం? ఫర్దర్ టెస్ట్ అవుతున్నది, ఫర్దర్ ట్రీట్మెంటే స్టార్ట్ చేస్తాం. టెస్ట్లో లైక్ షుగర్ ఉన్నదా, కిడ్నీ బాగున్నదా లేదా చేసి ప్రైమరీ ఎంజియోప్లాస్టీ అని ఒకటి ఉంటుంది. ఒక క్యాథ్ ల్యాబ్ సెంటర్ ఒకటి ఉన్నది అనుకోండి, ఒక డాక్టర్ 24 గంటలు కార్డియాలజిస్ట్ ఎక్కడ హాస్పిటల్లో, లైక్ మా ఆస్టర్ ప్రైమ్లో మాకు 8 మెంబర్స్ గ్రూప్. సో దాంట్లో ఎనీ టైం ఎవరైనా పేషెంట్ వచ్చినా కూడా ఇమ్మీడియట్గా మేము ఆ మేజర్ హార్ట్ అటాక్ అంటే క్లాట్స్ ఉంటాయి, ఆ బ్లడ్ క్లాట్స్ ఏది ఉంటుందో అది తీసేసి దాంట్లో ఒక చిన్న స్టంట్ పెడతాం. Life saving. Within half an hour patient చచ్చిన వాడు టోటల్ బ్రతికి నెక్స్ట్ డే డిశ్చార్జ్ కూడా చేయొచ్చు. So that is a latest we are doing. So treatment ఇప్పుడు చెప్పింది ఏంటంటే, మీకు లక్షణాలు ఉన్నాయి, చెస్ట్ పెయిన్ వస్తున్నది, వెంటనే without wasting your time, that is a golden hour. Within 1 అవర్లో మీరు హాస్పిటల్కి రీచ్ అవుతే హార్ట్ మసల్కి సేవ్ అవ్వచ్చు, మీ ప్రాణంకి సేవ్ అవ్వచ్చు. So golden hour is 1 hour. 1 hour లోపల మీరు నియరెస్ట్ క్యాథ్ ల్యాబ్ కార్డియాలజిస్ట్కి సంప్రదించుకోండి. సపోజ్ హార్ట్ అటాక్ ఉన్నదా లేదా ఫస్ట్ నిర్ధారించుకోండి. హార్ట్ అటాక్ ఉన్నది అంటే ట్రీట్మెంట్ ఇమ్మీడియట్గా చేయించుకోండి. సో దానివల్ల పేషెంట్ హార్ట్ డ్యామేజ్ తగ్గుతుంది, ప్రాణం కూడా మేము బ్రతికించవచ్చు. సో ఇవన్నీ కాకుండా కొన్ని ఫర్దర్ టెస్ట్లు కూడా కొన్ని ఉంటాయి. అది అవసరం ఉన్నప్పుడే మేము చేస్తాం, లేకపోతే అవసరం లేదు. These are the basic test heart attack వచ్చిందా లేదా తెలుసుకోవడానికి.
ఓకే, అంటే అంటూ ఉంటారు కదా సార్, ఒకవేళ కార్డియాలజిస్ట్ ని కన్సల్ట్ అవుతే అవసరం ఉన్నా లేకపోయినా అన్ని టెస్టులు రాసేస్తూ ఉంటారు అని.
ఇవాళ రేపు అస్సలు ఇవన్నీ మిత్. ఓకే, ఇవన్నీ ఇప్పుడు నా దగ్గరికి 10 మంది చెస్ట్ పెయిన్లో వస్తే హార్డ్లీ ఒక్క పర్సెంట్కే మేము రాస్తాం, 9 మందికి రాయం. సో 9 మందికి రాయం ఏదో మీరు చూడట్లే, ఓన్లీ 1% మీకు ఒక్కటి ఎంగులు చేస్తుంటే 3 4 ఇక్కడ ఉన్నాయి.
ఆయన.
మీ పేరు?
రాజు అన్న.
రాజు గారు, మీరు? ప్రసాద్. హెల్మెట్లో ఉన్నారు, ఎక్కడికి వెళ్తున్నారు?
ఎడగొచ్చు మనం.
ఓకే, దారిలో మీరు వెళ్తుండగా ట్రాఫిక్ పోలీస్ మిమ్మల్ని ఆపి మీ డాక్యుమెంట్స్ అడుగుతారు. ఉదాహరణకు అనుకుందాం, అడిగారు, మీ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఆర్సీ కానీ జేబులోనూ లేవు, అలానే మీ ఫోన్లోనూ కూడా లేదు, కానీ అడుగుతున్నారు. మీకు పెనాల్టీ వేశారు, ఏం చేస్తారు మీరు?
పెనాల్టీ కట్టి వెళ్దాం.
కట్టేస్తారా? కట్టేస్తారా?
కడదామన్న.
కానీ మీ దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇంట్లో ఉన్నాయి కదా?
అవును.
ఒకవేళ అలా ఉంటే కనుక సెక్షన్ 139 ప్రకారం మీరు చలాన్ కట్టాల్సిన అవసరం లేదు. చలాన్ తీసుకోవాలి, స్వీకరించాలి. దాన్ని తీసుకుని వెళ్ళి ఆ డాక్యుమెంట్స్ ఒరిజినల్ తీసుకొచ్చి మీరు ఆయనకి సబ్మిట్ చేస్తే అది క్యాన్సిల్ అయిపోతుంది. ఓకేనా? కానీ చాలా మంది తెలియక భయపడి అక్కడికక్కడే పెనాల్టీ కట్టి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడి నుంచి అలా చేయొద్దు. Good job.